ఓం మహాశక్తి స్వరూపిణి ముక్కంటీశ్వరి కోడూరు గ్రామంలో గత 10,000 సంవత్సరాల నుంచి అమ్మవారు ఇక్కడ ఉన్నదని గ్రామస్తులు చెప్తూ ఉన్నారు. మా వంశపారంపర్యంగా మేము తరతరాల నుంచి ఇక్కడ అమ్మవారి సేవలో మేము ఉన్నాము. ప్రతి సంవత్సరము ఇక్కడ ఒక 15 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఉగాది పర్వదినమున అమ్మవారికి గ్రామోత్సవము, ఇక్కడ అమ్మవారికి పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నది. ఇక్కడ ఉగాది సందర్భంగా మాకు ఇక్కడ శివాలయం వీధిలో అందరూ ముదిరాజులు అందరూ కలుసుకొని ఊళ్ళో అందరు సహకారం తీసుకొని అందరితోటే అమ్మవారి గ్రామోత్సవం రాత్రికి గురప సేవ 101 దీటీలు వేసుకొని అమ్మవారి సేవ చేస్తున్నారు. ఇట్లాగా 15 సంవత్సరాల నుంచి అమ్మవారి సేవ జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా లక్షణంగా జరిగినది. కానీ ఈ సంవత్సరం ఏందో ఒకరే మేమే చేసామన్నట్టుగా ఏదో అన్నారంట. కానీ ఇది గ్రామం తరపున జరిగినదే కానీ ఒకరికి సంబంధించింది కాదు.
రమణయ్య, కోడూరు విలేజ్, తోటపల్లిగూడూరు మండలం. ఈ గ్రామంలో పురాతనమైన ఆలయం శ్రీ ముక్కంటేశ్వరి అమ్మవారి దేవస్థానం ఉంది. ఈ దేవాలయానికి 15 సంవత్సరాలకు ఒకసారి గ్రామాలు, 3 గ్రామాలు 12 కండిగలు అని చెప్పని పేరుతో అందరూ కూడా 15 సంవత్సరాలకు ఒకసారి అమ్మవారికి బచ్చని పోసి మహా పెద్ద ఉత్సవాలు చేస్తారు. కానీ ఇంక గత 15 సంవత్సరాల నుంచి మా గ్రామము కోడూరు గ్రామం వరకే కలిసి మేము ఉగాదికి గ్రామ దేవత అయిన ముక్కంటేశ్వరి అమ్మవారిని అందరం కలుసుకొని ఆనందంగా భక్తులు గ్రామ శ్రేయస్సు కోసం, గ్రామం అభివృద్ధి కోసం ప్రతి ఒక్క సంవత్సరం కూడా మనం వచ్చి గ్రామాల్లో అమ్మవారిని ఊరేగింపు చేసుకొని కొంచెం అందరికీ కూడా ప్రశాంతత ఉండాలని, కొత్త సంవత్సరం అయిన దానివల్ల అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో కోడూరు గ్రామం కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా తలా ఒకరు వాళ్ళకి తగ్గ సహాయాలు సహకారాలు అందిస్తూ ఈ యొక్క ఉత్సవ కార్యక్రమాల్లోకి అందరూ భాగస్వాములు అవుతారు. కానీ ఒక కుల్లూరు శేషు అనే వ్యక్తి ఈరోజు ఈ యొక్క సంవత్సరం ఉగాదికి అతను మేకపోతు తీసుకొచ్చుకొని నరుక్కొని అతను ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడు. గత 2 సంవత్సరాల నుంచి అతను మామూలుగా వచ్చి మేకపోతు నరుక్కొచ్చుకుంటాడు. అతను సొంతంగా తీసుకొచ్చుకొని నరుక్కొని అతనికి వెళ్ళిపోతాడు. ఈ గ్రామ ఉభయాలకి అతనికి ఎటువంటి సంబంధం లేదు. అతను ఎంతవరకు అంటే అతను మేకపోతు తీసుకొచ్చుకున్నాడా, అతను నరుక్కున్నాడా, అతను ఎత్తుకొని వెళ్ళాడా, అతనికి నచ్చిన వాళ్ళకి మాత్రమే అది పందారం చేసుకుంటాడు. అంతేగాని ఈ యొక్క గ్రామానికి సంబంధించింది మాత్రం కాదు అది. ఇలాంటి సందర్భాల్లో నిన్న సంఘటన జరిగిన దాంట్లో ఏంటంటే ఒక మన మీడియా మిత్రులందరినీ కూడా అతను పిలవనంపించుకొని అతనికి తప్పుడు సమాచారం మన మీడియాని కూడా తప్పుదోవ పట్టించాడు. అతను మన మీడియా మిత్రులందరినీ కూడా తప్పుదోవ పట్టించి ఈ ఉభయాలన్నీ కూడా నేనే జరిపిస్తున్నాను, ఇవన్నీ కూడా నా యొక్క కార్యక్రమం నా చేతుల మీదనే నా సొంత డబ్బులతో జరిపిస్తున్నాను అని చెప్పానంటూ కుల్లూరు శేషు వాళ్ళ వైఫ్ అంట పద్మావతి అనేది పేరు చెప్పుకొచ్చారు. వీళ్ళిద్దరే మెయింటెనెన్స్ చేసినట్టు, వీళ్ళిద్దరే రేదురు బొగులు ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ గ్రామస్తులతో పని చేసి ఇచ్చినట్టు చెప్పుకొని ఈ యొక్క ప్రకటన చేశారు. కానీ శేషు గారు, నీకు ఏదైనా మంచి చేయాలనిపిస్తే మంచిగా చెయ్యి, 10 మందికి సహాయపడు, 10 మందికి ఏదైనా ఉపయోగపడు, అంతేగాని ఈ గ్రామ దేవతలతో మాత్రం చెల్లాటం చేయపాకు శేషు. నీకు ఇది మేము మా యొక్క అనుకూలతను, మా యొక్క సానుభూతిని చేతగనితనంగా మాత్రం చూసుకోవద్దు. ఏదైనా చేయదలుచుకుంటే మంచి చేయి, లేదనుకుంటేనా నువ్వు ఖర్చు పెట్టి చేయాలనుకుంటే నువ్వు రా, ఒకరోజు నిర్ణయించుకో, ఒకరోజు కార్యక్రమం పెట్టుకో, ఆ కార్యక్రమం రోజు నువ్వు ఏమైనా చేసుకో, ఉత్సవం చేస్తావో, లేదంటే మేకపోతే నరుగుతావో, లేదంటే అన్నదానం చేస్తావో, ఏదైనా చేసుకో, మిమ్మల్ని మేము తప్పు పట్టం. గ్రామ దేవతకి నీకు కూడా చేసే హక్కు ఉంది, మేము కాదనలా, కానీ చేసే పద్ధతిని మాత్రం గమనించుకొని చేయాలని చెప్పని కూడా నీకు ఇది ఈ మీడియా రూపంగా అందరి రూపంలో మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి తప్పుడు ప్రచారాలని మీడియా మిత్రులను కానీ తప్పుగా పట్టిపోకు, నీకు మంచి పద్ధతి కాదు ఇది. నువ్వు అనేక 10 మంది పేదవాళ్ళ కుటుంబాల్లో చెరువులో పండించుకుని అంటే మట్టి తోయి అందరినీ అరాచకాలుగా చేసి నువ్వు సంపాదించుకున్నావు. మేము ఎవరూ అడగల నిన్ను, మేము నీ జోలికి రాలా. కానీ ఇలాంటి భగవంతుడి విషయాల్లో కూడా నువ్వు తలదూరిస్తే ఒప్పుకునే సమస్య లేదని చెప్పని కూడా నేను ఈ మీడియా రూపంలో మీకు తెలియజేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను కూడా. ఇది తప్పు. ఇది ఇలాంటి పద్ధతిని అనుసరించి నువ్వు సూటిగా మాట్లాడు, సూటిగా చెయ్యి, అంతేగాని దొంగ రాజకీయాలు, దొంగ పద్ధతులు మాత్రం చేస్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పని నేను తెలియజేస్తున్నాను. జై మార్కండేశ్వర.
ఫోటో తీసుకోండి. నా పేరు వెంకటరమణ అండి. ఇది చందా బుక్ అండి. ఇది 100 రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 2000 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 3000 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 50,000 ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు కూడా పాంప్లెట్లో వాళ్ళ పేర్లు వేయద్దు అంటారు. మేము ప్రతి సంవత్సరం దండి ఉగాదికి ఈ కార్యక్రమం తిరణాలు చేపిస్తున్నాం. ఇదిగో లింగయ్య అని ఈ అబ్బాయి దండుతుంటారు డబ్బులు. మేమందరం 20 మంది వచ్చి రచ్చ మీద కూర్చొని ఎవరు ఎంత అమౌంట్ వేయాలో, పూలు ఎవరికి వేయాలో, నల్లముందు ఎవరికి వేయాలో ఉభయాలు వేసుకొని చేస్తామండి. ఇది శేషుకి దానికి సంబంధం లేదు.